నిన్నటి రోజున పవిత్రమైనటువంటి ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి మన రాష్ట్రానికే కాదు మన దేశానికే ఒక గొప్ప భక్తిభావం ఉన్నటువంటి ఆధ్యాత్మిక తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పరిస్థితి మొన్న జరిగినటువంటి అత్యంత ఘోరాతి ఘోరంగా నిష్కారణంగా 6 మంది చనిపోవటం, జరిగినటువంటి తొక్కిసలాటలో ఎక్కువ మంది గాయాలు కావటం చాలా చాలా దురదృష్టం, బాధాకరమైనటువంటి సంఘటనగా మేమంతా చింతిస్తున్నాం. ఇక్కడ మనమందరం ఒక విషయం ఆలోచిస్తే, గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చరిత్రలో ఇంతటి ఘోరమైనటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడు ఉండేటటువంటిది జరగలేదు. దానికి కారణం అధికారులు మరియు ప్రభుత్వం మధ్య ఒక సమన్వయంతో లక్షలాది మంది భక్తులు వచ్చేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం నందు ముందు జాగ్రత్తగా మౌలిక సదుపాయాలు ఎటువంటి ఆటంకం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల గతంలో ఎటువంటి కూడా ఇటువంటి పరిస్థితులు జరగల. మరి ఈ మధ్యకాలంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకునేటటువంటి అధికారులు కావచ్చు, ఎండోమెంట్ సంబంధించిన మంత్రి కావచ్చు, లేదంటే ప్రభుత్వాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రులు కావచ్చు, వీరందరి మధ్య సమన్వయ లోపం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి చైర్మన్ మరియు ఈఓ మధ్య ఆధిపత్య పోరుకు, వారి మధ్య ఉన్నటువంటి ఈగో ప్రాబ్లమ్స్కి అమాయకులైనటువంటి భక్తుల యొక్క ప్రాణాలు పోవడం చాలా దురదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఒక పక్కన నిర్ణయం తీసుకునేటటువంటి అధికారం మీ చేతుల్లో ఉండి స్వయాన ముఖ్యమంత్రి ముందరే సంబంధిత దేవస్థానానికి సంబంధించినటువంటి చైర్మన్ కావచ్చు, ఈఓ కావచ్చు, ఇష్టానుసారం ప్రవర్తించి జరిగినటువంటి సంఘటన పైన చింతించకుండా మీ మీ ఆధిపత్య పోరును ప్రదర్శించి భవిష్యత్తులో జరగకుండా ఏ విధంగా చేయాలో కన్నా కనీసం ఆలోచించకుండా మీ అంతర్గత పోరు వల్ల ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టను, పవిత్రతను మంటగలిపేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇదే సందర్భంలో జరిగినటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి సంఘటనకి బాధ్యులను చేస్తూ కేవలం పర్యవేక్షణ చేస్తున్నటువంటి అధికారులను సస్పెండ్ చేయటమా? ఇంత చిన్న చూపా? ప్రజల ప్రాణాలంటే ఇంత చిన్న చూపా? నిర్ణయం తీసుకునేది ముఖ్యమంత్రి, నిర్ణయం తీసుకునేటటువంటిది గుడికి సంబంధించినటువంటి చైర్మన్, ఈఓ, లేదంటే సంబంధిత మంత్రులు. మీరు నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలను అమలు చేసేటటువంటి బాధ్యత కొంతమంది ఆఫీసర్లది. మరి చిన్న స్థాయి ఆఫీసర్లను బాధ్యులు చేస్తూ సస్పెండ్ చేస్తూ మీరు మాత్రం దర్జాగా రావటం, తూతూ మంత్రంగా పరామర్శించటం, కేవలం 25 లక్షల రూపాయలు ముష్టి వేసినట్టు 25 లక్షల రూపాయలు ప్రకటించేసి మీరు వెళ్ళిపోవటం అంటే, ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు మాత్రం సనాతన ధర్మం పేరుతో లడ్డు అంశం వచ్చేసరికి తిరుపతికి వచ్చి సనాతన ధర్మంని కాపాడేది ఆయన ఒక్కడే అనేటటువంటి విధంగా పెద్ద పెద్ద మీటింగులు పెట్టి గుడి మెట్లు కడుగుతూ పాప ప్రక్షాళన చేస్తున్నాననేసి పెద్ద పెద్ద డైలాగులు కొట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మత ద్వేషాన్ని రగిల్చేటటువంటి విధంగా ప్రవర్తించినటువంటి తీరు మనకు గతంలో తెలుసు. మరి ఇవాళ అదే గుడికి సమీపంలో భక్తులు, లక్షలాది మంది భక్తులు పలానా 10వ తారీఖున వైకుంఠ ఏకాదశి ఉంది, ఆ యొక్క పవిత్రమైనటువంటి రోజున దర్శనం చేసుకోవడం కోసం హిందువులంతా అక్కడికి వస్తారని తెలుసు. తెలిసి కూడా స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో 3 రోజుల మీటింగ్ పెట్టి ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థనంతా కుప్పంలోకి తరలిస్తే లక్షలాది మంది వచ్చేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి భద్రతను గాలికి వదిలేసి ఒక పక్కన ఈఓ, చైర్మన్ వీళ్ళందరూ ఎవరు విఐపీలు వస్తారా, ఎవరు ఇతర రాష్ట్రాల నుంచి వస్తారా, వారికి అన్ని విధాలుగా ప్రోటోకాల్ కల్పించడం, వారిని దగ్గరుండి సకల మర్యాదలు చేసి వారికి దర్శనాలు కల్పించేటటువంటి బాధ్యతను మాత్రమే తీసుకొని భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా భక్తులను ఏమాత్రం పట్టించుకోకుండా వేల మందిని ఒకచోట గుమిగూడేటట్టు చేసి కనీసం వాళ్ళు తినడానికి, కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా లేకుండా నరక యాతన చూపించి వారి ప్రాణాలు పోవటానికి కారకులై ఈరోజు కనీసం దాన్ని ప్రక్షాళన భవిష్యత్తులో చేయటానికి భయపడే పరిస్థితులు కూడా తీసుకొని రాకోకుండా దీనికి సంబంధిత బాధ్యులైతే ఎవరైతే నిర్ణయం తీసుకునేటటువంటి అధికారులు ఈవోని సస్పెండ్ చేయాలా, చైర్మన్ని తొలగించాలా, మరి దీనికి సంబంధించిన ప్రభుత్వమే బాధ్యత వహించాలా, ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలా, సంబంధిత మంత్రి బాధ్యత వహించాలా? ఎప్పుడైతే ప్రభుత్వమే బాధ్యత వహిస్తుందో అప్పుడే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకోకుండా దీనికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది.